Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Satyabhama and Gundeninda Gudigantalu. Satyabhama serial, Gundeninda Gudigantalu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. Satyabhama serial hero Krish and Gundeninda Gudigantalu serial heroine Meena తమ తమ ప్రాజెక్టులలో బిజీగా ఉంటూ రియల్ లైఫ్లో వీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు. అయితే రీసెంట్గా Satyabhama serial hero Krish and అలాగే gundeninda gudigantalu serial heroine Meena ఒక స్పెషల్ షోలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన లవ్లీ మూమెంట్స్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో క్రిష్, మీనా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా క్రిష్, మీనా లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.